Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు ఈ వీడియోలో మీకు ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ కాదండి. ఎవరైనా పోస్ట్పోన్ అవుతుంది అని ఖాళీగా కూర్చోవద్దు. ఎందుకు పోస్ట్పోన్ కాదు అంటే, ముఖ్యమంత్రి గారి యొక్క అభిప్రాయం ఏంటంటే, మరలా కొత్త dsc వేయాలి, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, జాబ్ క్యాలెండర్లో dsc నోటిఫికేషన్ ఇస్తున్నాము అనేటటువంటిది వస్తున్నాయి, సమాచారం వస్తుంది. సో ఆ ఉద్దేశంతో తెలంగాణ సోదరులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు దయచేసి కేసుల్లో కానీ ధర్నాల్లో కానీ ఇరుక్కోవద్దండి. ఎందుకంటే ఒక్కసారి ఎఫ్ఐఆర్ నమోదైందంటే మళ్ళీ జాబ్కి ఇబ్బంది అవుతుంది. అందువల్ల నేను మీ సీనియర్ టీచర్గా చెప్తున్నాను, ఎవరు కూడా మీకు అన్యాయం జరిగిందంటే, మీకు నష్టం జరిగిందంటే మేము బాధపడతాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు ముఖ్యంగా చెప్తున్నాను, మీరు చదవండి. ఈ 10 రోజులు మా anupublications బుక్స్ దగ్గర పెట్టుకుని బాగా చదవండి. టెస్టులు కండక్ట్ చేస్తున్నాము, మీరు అందరూ కూడా టెస్టులు రాయండి. మరి భగవంతుడి మీద భారం వేయండి. మీరైతే హార్డ్ వర్క్, ఫుల్గా హార్డ్ వర్క్ చేయండి. ఎక్కడ కూడా లోపం లేకోకుండా మీరు చేయండి. ఎందుకంటే నేను తెలంగాణలో సందర్శించినప్పుడు పాపం పిల్లల యొక్క ఆర్తనాదాలు అంతా ఇంత కాదు, బాధలు, వారి యొక్క బాధలు నేను వినలేకపోయాను అనమాట. కాబట్టి మీరందరూ కూడా, ఎందుకంటే ఈ ఫీల్డ్లోకి వచ్చినటువంటి అభ్యర్థులందరూ కూడా పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారు ఎక్కువగా ఉంటారు అన్నమాట. సాఫ్ట్వేర్ కంటే అక్కడ కొంచెం రిచ్గా ఉండొచ్చు, కానీ ఇక్కడ ఒక టీచర్ అవ్వాలి, గవర్నమెంట్ టీచర్ అవ్వాలి, నేను నా లైఫ్ సెటిల్ చేసుకోవాలి అని దృక్పథంతో డిఈడి బీఈడి చేస్తుంటారు. కాబట్టి మీరెవరు కూడా లేనిపోయినటువంటి ఇష్యూస్లో, సమస్యల్లో ఇరుక్కోకండి. మీ పని మీరు చేసుకుంటారంటే, ఒకవేళ గవర్నమెంట్కి చిట్ట చివరి అస్త్రంగా ఒకవేళ పోస్ట్పోన్ చేయదలుచుకుంటే గవర్నమెంట్ పోస్ట్పోన్ చేస్తుంది. చేయనప్పుడు మీరు ఎన్ని ధర్నా చేసినా చేయకపోవచ్చు. ఎందుకంటే లాస్ట్కి హాల్ టికెట్లు కూడా ఈ రోజు రేపు డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది, ఇచ్చారు. కాబట్టి తెలంగాణ మిత్రులకి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎక్కడ కూడా అగ్రెసివ్గా బిహేవ్ చేయొద్దు. ఎవరు కూడా లేనిపోయినటువంటి సమస్యలు తల్లిదండ్రులకు భారంగా, తల్లిదండ్రులకు బాధ పెట్టొద్దు. కొంతమంది సూసైడ్ నోట్ అని అల్చర్ చేస్తున్నారు కొన్ని లెటర్స్. సో ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దండి. లైఫ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనటువంటి అంశం.
ఈ ఎన్నో జన్మల తర్వాత ఈ మానవ జన్మ అనేది చాలా ఉత్తమమైన జన్మ. భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఇది ఒక అదృష్టమైనటువంటి జన్మగా మనం భావించాలి. అందువల్ల మీరు బాధపడుతూ తల్లిదండ్రులను బాధ పెట్టొద్దు. ఎవరు కూడా ఈ సూసైడ్ ఇలాంటి దరికి కూడా రానియొద్దు. ఈరోజు జీవితంలో చీకటి ఉండొచ్చు, రేపు మీ జీవితంలో వెలుగు రావచ్చు. అందువల్ల ఏది కూడా శాశ్వతం కాదు, ఏది కూడా శాశ్వతం కాదు. మీరందరూ కూడా ప్రశాంతంగా చక్కగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో తెలంగాణ సోదరి సోదరులు అందరికీ కూడా నిన్న నా విజ్ఞప్తి. Okay, next come to Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో మంచి మూమెంట్, బాగా చదువుతున్నారు పిల్లలు, they are very happy. 16,000 పైగా ఉన్నటువంటి టీచర్ పోస్టులు ప్రతి సంవత్సరం dsc నోటిఫికేషన్ వస్తుంది ఇక్కడ. అందువలన ఇదే లాస్ట్ dsc అని మీరు బాగా చదువుకోవాలి. టెట్ అసలు మినీ dsc అని భావించుకోవాలి. టెట్ రేపు అక్టోబర్ నుండి, అక్టోబర్ ఫస్ట్ నుండి, అది 3rd నుండి 20వ తారీఖు వరకు జరుగుతున్నటువంటి ఎగ్జామ్స్లో ఇదే dsc ఎగ్జామ్స్. ఈ dsc ఎగ్జామ్స్లో మేము సాధించాలి అని ఈ టెట్ ఒక మినీ DSCగా మీరు భావించాలండి మిత్రులారా. andhrapradesh యువతకి నా యొక్క అప్పీల్. నేను చెప్పినట్టు చాలా చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు. బుక్స్ అయితే ఎవరి గ్రీన్కి వెళ్ళిపోతున్నాయి, ప్రతి ఒక్కరి చేతిలో బుక్ ఉంటుంది. ఇంకా ఎవరైనా తెలియకపోతే వాళ్ళందరికీ కూడా మీరు మోటివేట్ చేయండి. మోటివేట్ చేసేసి బుక్స్ కూడా చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చాం. ఎక్కడ కూడా మా దగ్గర పనిచేసేటువంటి బుక్ రాసేటటువంటి అభ్యర్థులు ఒక్కొక్కరు 3 నుంచి 4 టీచర్ పోస్టులు సంపాదించినటువంటి వారు నేను ఆల్రెడీ సన్మాన కార్యక్రమంలో ప్రసాద్ గారిని చెప్పాను. ఇలాంటి టీచర్సే మా దాంట్లో చాలా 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 ఎక్కువగా ఉంటారు. ఈనాడు andhrapradesh రాష్ట్రంలో ప్రతి కోచింగ్ సెంటర్ మిత్రుడు డైరెక్టర్ కూడా నన్ను అప్రోచ్ అయ్యి, సార్ మీ బుక్స్ బాగుంటే మీ బుక్సే తీసుకుంటాం అన్నారు. నేను డైరెక్టర్ మిత్రులకి నా విజ్ఞప్తి, మన బుక్స్ని పిల్లలందరికీ పంపిణీ చేసి వారి చేత చదివిస్తే మాకంటే మీ ఇన్స్టిట్యూట్కి మంచి ర్యాంకులు, మీకు మంచి పేరు వస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డైరెక్టర్ మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, అవనిగడ్డ గారి అవనిగడ్డలో మన అదేవిధంగా మిగిలినటువంటి జిల్లా అన్ని జిల్లాల్లో 13 ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా, ఆ డైరెక్టర్ మిత్రులందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ బుక్స్ని ఫాలో అవుతున్నారు. పిల్లలు కూడా సజెస్ట్ చేస్తున్నారు, వారి ఇన్స్టిట్యూట్ కూడా తెచ్చుకుంటున్నారు. కాబట్టి మీరు ఏ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళినా మన బుక్సే ఉంటాయి. మీరు andhrapradesh రాష్ట్రంలో ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా అను పబ్లికేషన్ బుక్సే డైరెక్టర్స్ సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే క్వాలిటీ ఉంటుంది. నెక్స్ట్ తక్కువ టైంలో ఎక్కువ మార్కులు ఏ విధంగా గెయిన్ చేయాలి, ఏ విధంగా గెయిన్ చేయాలి అనేటటువంటి ఆ కాన్సెప్ట్తో బుక్ని రిలీజ్ చేయడం జరిగింది. కొత్త టెక్స్ట్ బుక్స్ సెమిస్ట్రీ వైజ్గా రిలీజ్ చేయడం జరిగింది అనమాట. మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఇప్పుడు కొంతమంది మిత్రులు బుక్స్ అయిపోయి నేను బాధపడుతున్నారు. ఈ రోజు రేపు ఓపిక పట్టండి. ఎస్జిటి కానీ మిగిలినటువంటి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కానీ ఈ 2-3 రోజులు ఓపిక పట్టండి. మీకు మంచి బల్క్గా మీకు క్వాంటిటీతో ఒక 10,000 కాపీస్ని రిలీజ్ చేయడానికి ఆర్డర్ చేసాము, ఇచ్చాము. కాబట్టి మీరందరూ కూడా ఓపిక పట్టండి. ఒక 2-3 రోజులు మీరు అప్పటి వరకు వీడియోస్ మీకు ఫ్రీగానే ఇస్తున్నాం కాబట్టి ఒకసారి మిగిలినటువంటి యూనిట్స్ కూడా తెలుగు అవన్నీ కూడా మిగిలినటువంటి కూడా కంప్లీట్ చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఒక్క 2-3 రోజులు ఓపిక పడితే అసలు ఒక్కసారి చూడండి నేను ఇచ్చేటటువంటి బుక్స్. ఇంకోటి సైకాలజీ అయిపోయినాయి, విద్యా దృక్పథాలు ఇవన్నీ కూడా సైకాలజీ మీకు కంప్లీట్గా మాడిఫై చేసేస్తాం. సైకాలజీ కంప్లీట్గా విద్యా దృక్పథాలు, సైకాలజీ లింగం గౌడ్ సార్ ఎక్కడ కూడా బెసక్కోకుండా, ఎక్కడ కూడా తగ్గకోకుండా ఈ సైకాలజీని విద్యా దృక్పథాలని డెవలప్ చేస్తున్నారు. పూర్తిగా అకాడమీ బేస్లో డెవలప్ చేస్తున్నారు. ఒక 2-3 రోజుల్లో ఇది అయిపోతుంది. అదేవిధంగా ఈరోజు సైకాలజీ క్లాస్ రూమ్ సైకాలజీ అయిపోతుంది. శివపల్లి సారు ఎక్కడ కూడా లోపం లేకోకుండా ప్రతి బిట్టు ఆ సైకాలజీ ప్రతి బిట్టు రావాలి అనే ఉద్దేశంతో తయారు చేస్తాం. నెక్స్ట్ అదేవిధంగా కొంతమంది చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ సపరేట్గా అడుగుతున్నారు, అది కూడా రిలీజ్ చేస్తున్నాము. ఇంకోటి ఇంగ్లీష్ మీడియం 8 రకాల బుక్స్ అయిపోవచ్చింది, ఆ వాటిని కూడా రిలీజ్ చేస్తున్నాము. మీకు ఎక్కడ కూడా లోపం రానేను, మీరు నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు, మీరు నా బిడ్డలు లాంటి వాళ్ళు. కాబట్టి మీకు అన్యాయం జరిగితే నాకు అన్యాయం జరిగినట్టుగా బాధపడతాము. కాబట్టి మీకు రాష్ట్రంలో నేను ఈ ఫీల్డ్లో ఉన్నంత వరకే, ఈ ఫీల్డ్లో కంటిన్యూ అంత వరకే ఏ టీచర్ అభ్యర్థికి, ఏ ఛాత్రోపాధ్యాయుడికి మీకు అన్యాయం జరగదు, మీకు అన్యాయం జరగదు. ఆ విధంగా నేను కష్టపడతాను, మా టీం కష్టపడుతుంది, ప్రతి ఒక్కరు ఒక సైనికులాగా మీకోసం పనిచేస్తున్నాము. దీన్ని అర్థం చేసుకోండి. ఒక రోజు 2 రోజులు లేట్ అవ్వచ్చు, పుస్తకాలు లేట్ అవ్వచ్చు, ఎందుకంటే నెంబర్ ఆఫ్ లక్షల్లో అభ్యర్థులు వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ అందించాలి. కాబట్టి మీరు మీ టెన్షన్ నేను అర్థం చేసుకుంటా, మీ టెన్షన్ నేను అర్థం చేసుకుంటా. ఒకవేళ బుక్ త్వరగా రాకపోతే నేను వెనకబడిపోతానేమో, మా వాళ్ళకి అందిని anupublications నుంచి అందిని నాకు అందలేదు అనేటటువంటి ఉండొచ్చు. కాబట్టి మీకంటే వాళ్ళు ముందిచ్చుంటారు, ఆర్డర్ ముందిచ్చుంటారు, దానివల్ల వాళ్ళకి ముందు అందిని. కాబట్టి మీరు బుక్ షాపుల్లోకి ఇంకోటి కూడా నేను మీకు అవకాశం ఇచ్చాను. మీరు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఏ బుక్ షాప్కి వెళ్ళినా మన బుక్స్ దొరుకుతాయి. అందరూ మనకే బుక్ షాప్ యాజమాన్యం వారు కూడా చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేస్తున్నారు.
శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి ఒక్కరు ANU PUBLICATIONS బుక్స్ని పిల్లలకి సజెస్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని బుక్ షాపుల్లో కూడా ఉపయోగించుకోండి. ఒకవేళ ఆ ఇంట్లో నుంచి బయటికి రాలేకపోతే ఆన్లైన్ ద్వారా పంపిస్తాము. మీరు బుక్ షాపుల్లో తీసుకున్నప్పటికీ కూడా మీకు వీడియోస్ని ఫ్రీగా అందిస్తున్నాము. మీరు బుక్ షాపుల్లో తీసుకుని మాకు కాల్ చేస్తే, ఆఫీస్కి కాల్ చేస్తే మీకు వీడియోస్ని ఫ్రీగా ఓపెన్ చేసేటటువంటి బాధ్యత మేము తీసుకున్నాం. కాబట్టి కష్టపడండి. నేను చెప్పేది ఏంటంటే hard work, hard work, hard work. Morning నుంచి ఈవినింగ్ వరకు, మార్నింగ్ కుర్చీలో ఎంత ఉత్సాహంతో అయితే కూర్చున్నారో ఈవినింగ్ కుర్చీ నుండి అంత ఉత్సాహంతోనే లెగవాలి, అలసిపోకూడదు. మంచి ఫుడ్ తీసుకోండి, పౌష్టికరమైనటువంటి ఆహారం తీసుకోండి, బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోండి. తీసుకుని మరి మీరు ఎప్పటికప్పుడు డైట్ని జాగ్రత్తగా చేసుకుని తిని మీరు మైండ్కి ఎక్కించుకుని డిస్కషన్ చేసుకుని ప్రతి అభ్యర్థి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి సబ్జెక్టులు, వివిధ సబ్జెక్టులు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి మీరు చేసుకునే విజయం మీదే. చూడండి, టైటిల్స్ రిలీజ్ చేశాము, ఇవన్నీ కూడా రిలీజ్ అయిపోయినాయి. ఇవి English content and methodology SGT వాళ్ళకి రిలీజ్ అయిపోయినాయి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు ఇవన్నీ. Telugu content and methodology release అయిపోయింది. 6th to 8th new text books, 9th new and 10th old and new. ఈ విధంగా మొత్తం న్యూ టెక్స్ట్ బుక్స్. అదేవిధంగా 5 ఉద్యోగాలు సంపాదించారు అన్నమాట. ఈయన 5 ఉద్యోగాలు సంపాదించారు, ఈయన 2 ఉద్యోగాలు సంపాదించారు తెలుగులో. వీరు మరి చక్కగా ఈ విధంగా ప్లాన్ చేసి మరి వీరిలాగా మీరు డెవలప్ అవ్వాలి. మన ఫ్యాకల్టీస్ ఏ విధంగా అయితే సంపాదించారో గవర్నమెంట్ ఉద్యోగాలు, ఆ విధంగా మీరందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించి అవసరమైతే మీరు anupublications రండి, మిమ్మల్ని కూడా తీసుకుంటాం. ఉద్యోగాలు సంపాదించి బాగా రాసి బుక్స్, ఇంకా నేను బుక్ రాయాలి అనేటటువంటి తపన మీలో టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ నేను బయటికి తీస్తాను. మీరు జాబ్లో చేరిన తర్వాత come to Sri Anu Publications and you will be given as writer. ఇది Next mathematics, అద్భుతమైనటువంటి బుక్ మ్యాథమెటిక్స్. మరి చూడండి ఎంత చక్కగా తీర్చిదిద్దామో mathematics. Semester wise mathematics, topic wise mathematics, new text books mathematics and old text books mathematics, 100% marks వచ్చేటటువంటి మ్యాథమెటిక్స్. బయాలజీ అండ్ సోషల్ అభ్యర్థులకి ఈజీ వేలో, షార్ట్ కట్స్ వేలో ప్రజెంట్ చేయబడినటువంటి మ్యాథమెటిక్స్, ఎక్స్ట్రాడినరీ పర్సన్స్ రాయబడినటువంటి మ్యాథమెటిక్స్. ఇది number 1. Biology science content. Science content 3rd to 8th new text books, 9th new, 10th old and new. అంటే న్యూలో కొంత తీసుకున్నాం, ఓల్డ్ న్యూ అవసరం లేదు, అయినా కొంచెం తీసుకున్నాం. New science content, physics, chemistry, biology, work book. కాబట్టి this is the science content. Science content for SGT. Social studies content, content and practice work book. So మొత్తం total semester wise you have to study. Next school assistant physical science. ఇక్కడ కొంతమంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. సార్ మరి సిలబస్లో తక్కువ యూనిట్స్ ఉన్నాయి కదా సార్, మీరు మొత్తం యూనిట్స్ ఇచ్చారా, ఎందుకు ఇచ్చారు అని అడుగుతున్నారు. ఎందుకు ఇచ్చారని అడుగుతున్నారు. అది ఆ క్వశ్చన్ నేను మిమ్మల్ని అడగాలి, మీరు నన్ను అడుగుతున్నారు. వెరీ గుడ్, మంచి క్వశ్చన్ వేస్తున్నారు. ఏ పబ్లిషర్కైనా తక్కువ తక్కువ యూనిట్స్ ప్రింట్ చేసి అదే రేట్ పెట్టుకుంటే లాభమా నష్టమా? ఒకటే థింక్ చేయండి. నేను మొత్తం 58 యూనిట్లు ఇచ్చాను. ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ 30 యూనిట్లు, కెమిస్ట్రీ 27 యూనిట్లు. మీ ప్రకారం సిలబస్లో ఇంటర్మీడియట్ ఒక 15-20 యూనిట్లు లేదా ఒక్కో ఉదాహరణ 20 యూనిట్లు 15 యూనిట్లు పెట్టాడు. నేను అదనంగా ఒక 10 యూనిట్లు 15 యూనిట్లు ఇచ్చా. ఇంటర్మీడియట్ కంటెంట్ అని ఇచ్చాడు. మరి పేపరు తయారు చేసేటటువంటి వ్యక్తి ఆ సిలబస్తో పాటు ఎక్కడైనా ఒక క్వశ్చన్ రెండు క్వశ్చన్లో మిగిలినవి కూడా తీసుకోవచ్చు, ఇవే తీసుకోవాలని లేదు. ఇంటర్మీడియట్లో ఇచ్చినటువంటి కంటెంటే తీసుకో, ఏ సబ్జెక్ట్ అయినా whatever it may be, A subject అయినా వీటి నుంచే తీసుకోవాలని లేదు. ఇంటర్మీడియట్లో ఏ సబ్జెక్ట్ అయినా తీసుకో, సిలబస్ ఇచ్చినప్పటికీ కూడా ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోవచ్చు. అందుకని నేను ఏమంటానంటే అది సిలబస్ చూడొద్దు, టెక్స్ట్ బుక్కే చూడండి. ఆ ఉద్దేశంతో నేను మొత్తం మీరు తక్కువ ఇస్తే అడగవచ్చు, ఎక్కువ ఇస్తే అడగవద్దు. ఎక్కువ ఇస్తే మాకు నష్టం, మీకు లాభం. తక్కువ ఇస్తే మాకు నష్టం, సారీ మాకు లాభం, మీకు నష్టం. అర్థమైందా? తక్కువ యూనిట్లు ఇస్తే మాకు లాభం, ప్రింటింగ్ కాస్ట్ తగ్గిపోద్ది, మీకు నష్టం. ఎక్కువ యూనిట్లు ఇస్తే మాకు నష్టం, మీకు లాభం. ఈ విషయం దృష్టి పెట్టుకో. Physical science content, physical science methodology. ఇది school books 6th to 9th new syllabus, 10th new and old syllabus methodology. Okay, ఇంకా వీటితో పాటు రిలీజ్ అయ్యే బుక్స్ మళ్ళీ సాయంత్రం క్యాటలాగ్ పెడతాను, ఈరోజు రిలీజ్ అయ్యింది. ఆ వాటిని కూడా చూసుకుని కన్ఫ్యూజ్ పడద్దు. బుక్ షాపులకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా మాకు ఆ బుక్ కావాలి, anupublications ఈ బుక్స్ కావాలని వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టద్దు. మేము రిలీజ్ చేస్తున్నాం, మీరు ఎప్పటి నుంచే బుక్ షాపు యాజమాన్యం వారితో టచ్లో ఉండండి. అదేవిధంగా anupublications ఆఫీస్తో టచ్లో ఉండండి. మీకు ఎప్పటికప్పుడు టైం ఉంది కాబట్టి 3 నెలలు ఇది, 3 నెలలు అది dsc టైం ఉంది కాబట్టి మీకు జాబ్ ఇప్పించేటటువంటి బాధ్యత నాది. బుక్స్ ద్వారా మరే మార్గం వద్దు, ఎవరిని కూడా నమ్మొద్దు. మేము జాబ్ ఇస్తాము డబ్బులు కడతారు అనేటటువంటి ఎవరన్నా వస్తే మీరు పోలీస్కి కాల్ చేయండి. బుక్స్ ద్వారా మీకు జాబ్ ఇచ్చేటటువంటి బాధ్యత నాది. Thank you.